నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
karimnagar జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రానికి చెందిన కూచిపూడి నృత్యం విజయ మాధవి సేవా సంస్కృతి అకాడమీ హైదరాబాద్లోని బిర్లా మందిర్ సైన్స్ ఆడిటోరియంలో స్వర్ణ నందిని అవార్డు కార్యక్రమంలో మన జమ్మికుంట పట్టణంలోని అంజలి కూచిపూడి డాన్స్ అకాడమీ వారు పాల్గొనడం జరిగింది. ఇందులో పన్నెండు మంది పిల్లలు పాల్గొనగా ఈ పన్నెండు మందికి బహుమతులు రావడంతో గురువు అంజలి మరియు పిల్లలు తల్లిదండ్రులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గురువు అంజలి మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి నంది అవార్డు తీసుకున్నారు, ఇంకా జాతీయ స్థాయి అవార్డ్స్ తీసుకునే వరకు కృషి చేస్తామని తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాగర్ల మనస్విని పటేల్, అనూహ్య పటేల్, అన్విశ్రీ, హర్షిని, నందిత, శ్రేష్ఠశ్రీ, సహస్ర, లక్ష్మీ సహస్ర, సన్విశ్రీ, స్నిగ్ధ పాల్గొన్నారు.
అంజలి కూచిపూడి డాన్స్ అకాడమీ నిన్న జరిగిన సర్వనంది అకాడమీలో మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది స్టేట్ లెవెల్ హైదరాబాద్లో. మా పిల్లలు అందులో మంచి మంచి gifts and Nandi awards, shields, certificates సాధించుకొని వచ్చారు. అండ్ గురువుగా నాకు, వాళ్ళ పిల్లలకి చాలా, వాళ్ళ పేరెంట్స్కి చాలా హ్యాపీగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకెన్నో పర్ఫార్మెన్స్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ మన కూచిపూడి క్లాసెస్ జమ్మికుంట అండ్ హుస్నాబాద్లో రన్ చేస్తున్నాను. మనకి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. Thank you.